తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ నాగరాజ్ శర్మ. iDream channel వారికి స్వాగతం. మన ముందు ఉన్నారు బ్రహ్మశ్రీ భార్గవ గురుస్వామి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. గురుగారు నమస్కారము.
నమస్కారం. వందే మాతరం.
ఈసారి vinayaka chavithi గురించి చాలామంది భక్తులకు చాలా సందేహాలు ఉన్నాయి. అసలు చవితి అంటే ఏ విధంగా చేసుకోవాలి మొదటి. అలాగే ప్రతిసారి కూడా vinayaka chavithi చేసుకున్నప్పుడు ఉదయాన్నే మఠపం చేసుకుంటారు, స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని పూజలు చేసుకొని ఆ రోజు సాయంత్రము స్వామివారి కథ వింటారు. ఈసారి మనకు 6వ తారీఖు మధ్యాహ్నము చవితి వచ్చి 7వ తారీఖు మధ్యాహ్నము చవితి వెళ్ళిపోతుంది. మనకు 7వ తారీఖు vinayaka chavithi అని అన్ని పంచాంగాలలో ఉన్నాయి. కాబట్టి అసలు వ్రత కథ 6వ తారీఖు సాయంత్రం చెప్పుకోవాలా, లేకపోతే 7వ తారీఖు సాయంత్రం చెప్పుకోవాలా, కొంచెం తెలియజేస్తారని
చాలా ఉత్తమమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే మనకి తిథిద్వయాలు అంటే ఒకటే రోజున రెండేసి తిథులు రావటాలు, శూన్య తిథులు ఏర్పడడాలు, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉండడం మూలంగా, అలాగే పంచాంగకర్తలు కూడా ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క విధంగా చెప్తూ ఉండడం మూలంగా సామాన్య జనం అంటారు అందరూ కూడా ప్రజానీకం అందరూ కూడా చాలా కన్ఫ్యూజన్స్లో ఉండి ఏ రోజు ఏం చేసుకోవాలి అనేటువంటి దాంట్లో ఉన్నారు. ఇక్కడ చవితి చంద్రుని యొక్క దోషము అనేటువంటిది వినాయక చవితికి చాలా ముఖ్యమైనటువంటిది. చవితి చంద్రుణ్ణి చూసినటువంటి దోషం మూలంగా నీలాపనిందలు పొంది, ఆ నీలాపనిందల మూలంగా అవమానాలు పడి జీవితములో ఎన్నో అపజయాలను ఎదుర్కొనేటువంటి మానసిక స్థితికి, అపజయాలు ఎదురయ్యేటువంటి మానసిక స్థితికి మనం రావటం జరుగుతుంది. ఎందుకనంటే నీలాపనిందలు అంటే ఏంటి? మనము చేయని తప్పుకి మనల్ని చీవాట్లు పెడుతూ ఉండడాలు, ప్రజలందరూ మన గురించి మాట్లాడుకుంటూ ఉండడాలు. అది మనకి vinayaka chavithi వ్రత కథలో తెలుస్తుంది. తను చేయని తప్పుకి ఆ యొక్క శమంతకమణిని దొంగిలించాడనేటువంటి నేరారోపణ కృష్ణుని మీద చేస్తే, ఆయన మహానుభావుడు కాబట్టి, ఆయన సాక్షాత్తు నారాయణుడు కాబట్టి తన మీద ఉన్నటువంటి నీలాపనిందల్ని తాను పోగొట్టుకున్నాడు. యుద్ధం చేశాడు. ఆ యుద్ధములో జాంబవంతునికి ముక్తి కలిగించాడు, జాంబవతిని వివాహం ఆడాడు. ఆ తర్వాత మళ్ళీ శమంతకమణిని, శమంతకమణితో పాటు సత్యభామని అందరినీ కూడా పొందాడు. ఆయన మహానుభావుడు. మనం అందరం మహానుభావులం కావాలనేది ఏముంది? అందుకని అదే కథలో అందరూ కూడా అడుగుతూ ఉంటే, మరి ఈ యొక్క నీలాపనిందల నుంచి మనం మిగతా జనాలందరూ ఏ విధంగా బయటపడాలి? మహానుభావ, నువ్వు గొప్పవాడివి కాబట్టి ఈ యొక్క చవితి చంద్రుని చూసినటువంటి శాపం ఏదైతే ఉందో ఆ శాపవశాత్తు ఇబ్బందులు ఎదురైతే నువ్వు తప్పించుకోగలిగావు, కానీ మేమందరం ఏం చేయాలి అని అంటే, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి అనుగ్రహం ఏంటంటే ఎవరైతే పొరపాటున ఈ యొక్క చవితి రోజున, vinayaka chavithi రోజున, భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుణ్ణి చూస్తారో, ఇదే కదా కథ, మనం ఎన్నో సార్లు చెప్పుకున్నాం.
అదే కదా స్వామి కదా. అవును.
ఎవరైతే చూడాలనుకుంటారో అని అంటాడా, ఎవరైతే చూస్తారో అని అంటాడా కృష్ణుడు? పొరపాటున ఎవరైతే చూస్తారో కదా.
చూస్తారో వారికి. అవును.
అంటే ఇక్కడ చవితి ఆ రోజు మధ్యాహ్నం వస్తుంది, రాత్రి చవితి ఉంటుంది, చంద్రుడు మనకి రాత్రిపూట కనిపిస్తాడు.
అవును.
ఆ తర్వాత రోజున మళ్ళీ చవితి మధ్యాహ్నం వరకు ఉంటుంది. మన హైందవ ధర్మము ప్రకారముగా ఏ పుణ్యతిథి అయినా, ఏ యొక్క పుణ్యకార్యమైనా, ఏ యొక్క పండుగలు ఏవైనా సరే సూర్యోదయానికి సమయానికి ఏ తిథి ఉంటే దాన్ని మాత్రమే మనము స్వీకరించాలి. పితృకార్యాలకి తప్ప, పితృకార్యాలకి అపరాహ్ణములో ఉండేటువంటి తిథిని స్వీకరించాలి అనేటువంటిది మన శాస్త్రం. అలాగే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు కూడా ఎవరైతే పొరపాటున చవితి చంద్రుణ్ణి చూడడం జరుగుతుందో వాళ్ళు ఈ యొక్క కథ మొత్తము చెప్పుకొని వినాయకునికి యథావిధిగా పూజ సలుపుకొని ఈ యొక్క కథ చెప్పుకొని అక్షంతల్ని తల మీద వేసుకుంటే ఆ చవితి చంద్రుణ్ణి చూసినటువంటి శాపము విముక్తి కలుగుతుంది, ఆ శాపవశాత్తు వచ్చేటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని ఆ వ్రత కథలో శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేశాడు. కానీ మనము ఆర్య వ్యవహారంబుల దృష్టంబు గ్రాహ్యంబు, పెద్దవాళ్ళు ఏదైతే వ్యవహరిస్తూ ఉన్నారో వాళ్ళు చెప్పారో దాన్ని మనము గ్రహించాలి, దాన్ని మనము ఆచరించాలి. ఎప్పుడూ కూడా ఏ తెల్లవారుజామునో వచ్చేసి మళ్ళా తెల్లవారుజాముకి చవితి వెళ్ళిపోతుంది కాబట్టి, చవితి తిథి సూర్యోదయానికి సమయానికి ఉంది కాబట్టి మనం ఆ రోజు వ్రతం చేసుకుంటాం, ఆ రోజు వినాయకుడి పూజ చేసుకుంటాం, ఆ రోజు రాత్రికి చంద్రుని చూసినా కూడా తప్పు లేదనుకుంటే ఈ కథ యొక్క అక్షంతల్ని తల మీద వేసుకుంటాం. ఈసారి కొంచెం భిన్నంగా వచ్చింది. ఇలా భిన్నంగా రావటం ఇదే మొదటిసారి కాదు, ఇదివరకు కూడా ఎన్నోసార్లు చాలా పండుగలు తిథిద్వయాలలో రావటం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మనము చవితి చంద్రుణ్ణి చూసినటువంటి శాప ప్రభావం ఏదైతే ఉందో దాని నుంచి మనం విముక్తి పొందడము కోసము, దాని ప్రభావం మన మీద ఉండకుండా ఉండడము కోసము మనకి మిగులు అంటే ఏ రోజైతే సూర్యోదయం సమయంలో చవితి ఉందో అంటే మనకి 8వ తారీఖు అవుతుందా? అది
7వ తారీఖు మిగిలవుతుంది. 6వ తారీఖు మధ్యాహ్నానికి చవితి వస్తుంది. 7వ తారీఖు మధ్యాహ్నానికి చవితి వెళ్తుంది.
7వ తారీఖు ఉదయం మనము వినాయకుడికి పూజ, ఆయనకి పట్టాభిషేకం చేశారు కాబట్టి, గణాధిపత్యం ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి కుమారస్వామి మీద కూడా ఆయన తన తమ్ముడైనటువంటి కుమారస్వామి మీద కూడా అన్ని తీర్థయాత్రలు చేసి వచ్చినటువంటి దానిలో ఆయన నెగ్గాడు, పట్టాభిషేకం జరిగింది. కాబట్టి మనము 7వ తారీఖు నాడు చవితి పండుగ చేసుకుంటూ ఉండాలి. 6వ తారీఖు రోజు రాత్రి మనం ఏదైతే చంద్రుణ్ణి చూసినటువంటి దోషం ఉంటుందో అది 7వ తారీఖు నాడు అక్షంతలని ధారణ చేయటము ద్వారా ఆ దోషం పోతుంది. అందుకనే పెద్దవాళ్ళైనటువంటి పంచాంగకర్తలు అందరూ కూడా 7వ తారీఖున వినాయక చవితిని రాశారు కానీ 6వ తారీఖున కాదు.
చాలా సంతోషము.
iDream channel ద్వారా భక్తులందరికీ కూడా చాలా చక్కగా తెలియజేశారు. జై హింద్.
జై హింద్, వందే మాతరం.